నా పేరు కవితా శ్రీనివాస్ అండి. నేను తెలంగాణ నుంచి వచ్చిన, హైదరాబాద్లో ఉంటాను. నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది మా ఫ్రెండ్ సర్వశ్రీ మేడం, సైదుల్ సార్ గారు. వీళ్ళకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. నా టాప్ అప్లైనర్స్ అందరికీ ధన్యవాదాలు. నేను ఈ ప్లాట్ఫామ్ పరిచయం కాకముందు, వెస్టీజ్లోకి రాకముందు ఒక స్కూల్లో ప్రీ ప్రైమరీ స్కూల్ టీచర్ని. 10 సంవత్సరాలు స్కూల్ జర్నీ నాది. స్టార్టింగ్ శాలరీ 5,000 నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది స్కూల్లో. సంవత్సరానికి ఒక 500 పెంచేది. 500ని చూసుకుంటే హ్యాపీగా వర్క్ చేసుకుంటున్న టైంలో 8 సంవత్సరాలు అయినాక 8,000 అయ్యింది హైయెస్ట్ ఇన్కమ్ స్కూల్లో. 8,000 అయినాయి కదా అని, కొంచెం జీతం పెరిగింది కదా అని హ్యాపీగా వర్క్ చేసుకుంటున్న టైంలో లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్లో నా ఒక్కదాని జీతమే పోయిందా, మీ అందరిది కూడా పోయింది సార్? అందరిది పోయింది. మా సార్ బిజినెస్ చేసేటైనా ఆయనది జీరో ఇన్కమ్, నాది జీరో ఇన్కమ్. అంతకుముందు ఉన్నప్పుడు వెనక రూపాయి కూడా సంపాదించలేదు. గడుస్తుంది కదా, జీవితం సాగిపోతుంది కదా అనే ఊహలోనే ఉండి వెనక సంపాదించాలనే ఆలోచన కూడా రాలేదు. అట్లా జీవితం సాగిపోతున్నది. కరోనా లాక్డౌన్ వచ్చిన తర్వాత ఇది కాదు నీ జీవితము, వెనక డబ్బు ఉండాలి అనేది నేర్పిపోయింది. ఓన్ హౌస్ కూడా లేదు, రెంట్ హౌస్, రెంట్ కూడా కట్టుకోలేని పొజిషన్లోకి వచ్చినాం. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో నా ఫ్రెండ్ రూపంలో ఈ వెస్టీజ్ పరిచయం అయితే, ఎట్లా పరిచయం అవుతుంది మేడం మీకు? బిజినెస్ అంటుర్రు, నెట్వర్క్ మార్కెటింగ్ అంటుర్రు. లేడీస్కి ఏమనిపిస్తుంది బిజినెస్ అనే వరకు? బిజినెస్ అనే వరకు ఇది నేనేడా చేస్తా, బయట బాగా తిరిగేటోళ్లకు జెంట్స్ అయితే బాగా చేస్తారు, పరిచయాలు ఎక్కువ ఉన్న వాళ్ళు చేస్తారు అనిపిస్తుందా లేదా? అట్లా బిజినెస్ అనే వరకు ఇది నా నుంచి కాదని నా మైండ్లో ఫిక్స్ అయినా, అట్లా నేను చేసేది కాదని ఫిక్స్ అయ్యి 3 నెలలు నా ఫ్రెండ్ని సతాయించి ఆమె నన్ను చెప్పాలని ఒక మీటింగ్కు తీసుకోవాలని ఆమె ప్రయత్నిస్తూ నేను అవాయిడ్ చేయడానికి ట్రై చేసుకుంటూ 3 నెలలు సతాయించి ఒక రోజు వస్తలేదని మా ఏరియాలో ఒక మీటింగ్ అరేంజ్ చేసింది. ఓ మీటింగ్స్ పెడుతురా లేరా మీరు? పెడుతున్నారు కదా. అట్లా మా ఏరియాలో మా సర్వశ్రీ మేడం ఒక మీటింగ్ అరేంజ్ చేస్తే అక్కడికి ఆ మీటింగ్ చెప్పడానికి ఇప్పుడున్న గ్రేట్ లీడర్స్ అందరూ టాప్ అప్లైనర్స్ వచ్చిర్రు. మన great leader DUCD Saidul sir గారు, బాలన్ శ్రీనివాస్ సార్ గారు, పాండు సార్ గారు, వీళ్ళందరూ వచ్చి మీటింగ్, వాళ్ళ జర్నీ అప్పుడప్పుడే 1 ఇయర్ లోపలనే ఉంది, స్టార్ట్ అవుతుంది. మీటింగ్ చెప్పడానికి వస్తే మీటింగ్ మొత్తం విన్నా సార్. విన్నా కానీ ఆ మీటింగ్ కూడా అక్కడికి వెళ్తలేనని మీటింగ్ అరేంజ్ చేసింది. వెళ్ళకపోతే బాగుండదు, ఇంటి ముందరనే మీటింగ్ పెట్టిస్తుంది కదా, వెళ్ళాలి ఖచ్చితంగానే. పోయి కూర్చున్నా కానీ విననీకే ఇష్టం లేదు. ఏదో ఫ్రెండ్ పిలిచింది కదా, పోకపోతే బాగుండదు అన్న ఆమె ఫీల్ అవుతుందేమని వెళ్ళి కూర్చున్నా. కానీ నెగిటివ్ మైండ్ తోటి వెళ్ళి కూర్చున్నా కానీ విని విననట్టు వింటేనే అక్కడ నాకు క్లారిటీ వచ్చింది. ఏంటంటే దీంట్లో డబ్బులు కట్టేది ఉందా సార్? ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ లేదన్నారు. బయట కొనేది ఏదో నువ్వు కిరాణముల్లా డీమార్ట్లో హోల్సేల్లో తెచ్చుకుంటారు కదా, అక్కడ కొనేదేదో అక్కడ కొనే బదులు అక్కడ ఆపేసి ఒక్క నెల ఇందులో ప్రోడక్ట్ ఎలా ఉందో వాడుకొని చూస్తే మీకు తెలుస్తుంది కదా, క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటాయని చెప్పింది. నీకు ఇంత కొనాలని రూల్ లేదు, ఇవే కొనాలి దాని కండిషన్ లేదు అని చెప్పిర్రు. దీంట్లో లాస్ అయ్యేది అయితే లేదు కదా, బయట నీకు కావాల్సిన వస్తువులే తెచ్చుకోమంటారు కదా అని ఆధార్ కార్డు ఇచ్చిన, జాయిన్ అయినా. కొననీకి పోతే నాకు కొంచెం రేట్లు ఎక్కువ అనిపించినాయి. రేట్లు ఎక్కువ అనిపించినాయి అని చెప్పకుండా 3 నెలలు టైం వేస్ట్ చేసింది. రేట్లు ఎక్కువ అనిపించి బ్యాక్ అయినా. బ్యాక్ అయితే ఒక రోజు కొన్ని ప్రోడక్ట్స్ తీసుకొని సర్వశ్రీ మేడం మా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చింది. వస్తే రిటర్న్ ఇయ్యలేక, రిటర్న్ ఇస్తే ఫీల్ అవుతుందేమో, ఇంత రేటు పెట్టి వాడడం అయితే నాకు ఇష్టం లేదు కానీ రిటర్న్ ఇస్తే ఫీల్ అవుతుందేమో అని తప్పనిసరి పరిస్థితులలో వాడాల్సి వచ్చింది. నాకు కొన్ని సంవత్సరాల నుంచి ఒక సైడు నరాలు గుంజే పెయిన్ ఉండేది. జస్ట్ వంట నూనె చేంజ్ చేస్తే రైస్ బ్రాన్ ఆయిల్, నేను వాడే నూనె గోల్డ్ ఆఫ్ ఫ్రీడమ్ వాడుకునేది. ఆ నూనె పక్కన పెట్టి రైస్ బ్రాన్ ఆయిల్ 15 రోజులతో వంట చేసుకుంటే నాకున్న పెయిన్ తగ్గిపోయింది. తగ్గిపోయినాక ఇంత మంచి నూనె ప్రోడక్ట్స్ బాగున్నాయి కదా, టైం ఎందుకు వేస్ట్ చేసినా అనుకొని రేట్లు ఎక్కువ అనిపించినాయని వేస్ట్ చేసినా కదా, ఆ రేట్లు నాకు వంట నూనె ఒక క్లారిటీ ప్రొడక్ట్స్ వాడిన తర్వాత వచ్చిన క్లారిటీ ఏంటంటే, బయట నాకు నా ఇంట్లోకి 5-5.5 లీటర్లు నూనె పడుతుంది. ఆ 5.5 లీటర్ల నూనె తెచ్చుకునేదాన్ని దీంట్లో 2 లీటర్ల క్వాంటిటీ ఉంటుంది కదా రైస్ బ్రాన్ ఆయిల్, ఆ 2 లీటర్లు తెచ్చుకుంటే 15 రోజులు వచ్చింది. ఇంకోటి ఇష్టంతో తెప్పించుకున్నా ఇంకో 2 లీటర్లు అంటే ఇంకొక డబ్బా, అంటే మొత్తం ఎన్ని లీటర్లు? 4 లీటర్లు. నెల మొత్తంలో 4 లీటర్లు వాడితే పావు లీటర్ కంటే ఎక్కువ నూనె మిగిలింది. ఈ వాడిన తర్వాత ఏమనిపించింది అంటే బయట నాకు 5.5 పడుతుంది, దీంట్లో 3.5నే సరిపోతుంది. అంటే బయట 2 లీటర్లు ఎక్స్ట్రా ఖర్చు పెడుతున్నామా లేదా? ఆ కాస్ట్ ఇందులో వేసుకుంటే ఈక్వల్ అవుతుందా లేదా? అది ఎప్పుడు తెలిసింది సార్? వాడక ముందు ఏమనిపించింది? రేట్ ఎక్కువ అనిపించింది. వాడిన తర్వాత బయట దాంతో ఈక్వల్ అనిపించింది. అట్లా ప్రతి ప్రోడక్ట్, ఏ ప్రోడక్ట్ అయినా బయట దాంతో కంపేర్ చేస్తే ఇది క్వాలిటీ ఉంటది కాబట్టి తక్కువ వస్తది. ఇప్పుడు బయట దాంతో పోల్చుకుంటే బయట 3 వచ్చే దగ్గర ఇందులో ప్రొడక్ట్స్ 2 వస్తాయి. ఆ రెండు సేమ్ ఈక్వల్ అవుతున్నాయి వాడేటప్పుడు అని అర్థమైంది. అర్థమయ్యి నేను టైం వేస్ట్ చేసుకోకుండా దీంట్లో వాడింది నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే డబ్బులు వస్తాయి అన్నారు. ఒక్క మీటింగ్ పోయినా బలవంతంగా అక్కడ మీటింగ్ లో ఎంఎస్ఆర్ గురువు గారి మాటలు, సైదుల్ సార్ ఇచ్చిన క్లారిటీ తీసుకొని నా జర్నీ స్టార్ట్ చేసిన. ఆ మీటింగ్ వెళ్ళొచ్చినాక నైట్ నిద్ర పట్టలేదు సార్. నిద్ర పట్టకపోతే ఆ 2 రోజులల్లో నా ఫ్రెండ్ 3 నెలల నుంచి చెప్తుంది కదా, ఆమె 14,000 ఇన్కమ్ వచ్చింది. ఇంకా అస్సలే నిద్ర పడతలేదు, నిద్ర పడతలేదు. ఆమె చేసినప్పుడు ఆమె డబ్బులు వచ్చినాయి, నేను చేస్తే కూడా వస్తాయి కదా. ఇప్పటి వరకు టైం వేస్ట్ చేసినా కానీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలని వర్క్ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేస్తే ఫస్ట్ మంత్ షాప్ చేంజ్ చేస్తే 126 రూపాయలు వచ్చినాయి. సెకండ్ మంత్ 146. ఈ 2 నెలలు కష్టపడి టీం తయారు చేసుకుంటే 7,500 వచ్చినాయి. ఇదే 7,500 రానికే స్కూల్లో నాకు ఎన్ని సంవత్సరాలు పట్టింది? 8 సంవత్సరాలు పట్టింది. ఇక్కడ 2 నెలలు కష్టపడితే 7,500 వచ్చినాయి. అదే టైంలో మళ్ళీ స్కూల్ ఓపెన్ అయినాయి. ఓపెన్ అయ్యి మేడం రమ్మని కాల్ చేస్తుంది. కానీ అక్కడికి వెళ్ళాలా ఇక్కడికి వెళ్ళాలా కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు నాకు ఒక్కటే రియలైజ్ అయింది ఏంటంటే, నా పైన ఉన్న అప్లైనర్స్ అందరూ సారు సైదుల్ సార్ గారు 70,000, నాకు నెలకు 50,000 వస్తుంది. 50,000 జీతాన్ని నేను నెక్స్ట్ మంత్ డేట్ తో సహా చెప్తున్నాను, ఈ రోజు రిజైన్ చేయబోతున్నా, ఫుల్ టైం వెస్టేజ్ చేస్తున్నా అని చెప్తున్నాడు. 50,000 జీతాన్ని దీని వెస్టీజ్ లో 13,000 వచ్చేటప్పుడు రిజైన్ చేస్తున్నా అంటే అంత పెద్ద జీతం 50,000 అంటే ఆ ఇల్లు మొత్తం మెయింటైన్ చేసే వాళ్ళే జెంట్స్ రిజైన్ చేస్తున్నారంటే జీతం కంటే దీంట్లో ఏదో ఎక్కువ ఉంది, వాళ్ళు చేసేదానికంటే ఎక్కువ ఏదో కనిపిస్తుంది కాబట్టి వస్తున్నారు ఇందులోకి ఫుల్ టైం. ఉట్టిగా అయితే రారు కదా, ఏం కనిపిస్తుందో నాకు తెలియదు కానీ వాళ్ళైతే ఉట్టిగా రారు. వాళ్ళని చూసి నేను రియలైజ్ అయ్యి వచ్చి నా జర్నీ స్టార్ట్ చేసిన. స్కూల్ కు రానని చెప్పి ఫుల్ టైం దీంట్లో దిగిన 7,500 8,000 అయింది, 18,000, 23,000, 27,000, 31,000, 43,000, 27,000, 58,000, 63,000, 78,000, 88,000, 99,000, 1,05,000, 1,10,000, 1,20,000, 1,39,000, 1,59,000, 1,78,000, 1,96,000, 2,04,000. Last month income 1,47,000. 2 years అవుతుంది నేను వెస్టీజ్ లోకి వచ్చి. టోటల్ వెస్టీజ్ త్రూగా నేను తీసుకున్నది 29.5 లక్షలు తీసుకున్నా సార్. ప్లస్ 14 లక్షల కియా సోనెట్ కార్ తీసుకున్నా. కారు టైర్ కూడా నా ఊహలోకి రాని జీవితం నాది. ఒక 2 ఇయర్స్ కష్టపడి క్లారిటీ తీసుకొని ఇదేందో తెలుసుకొని వర్క్ చేస్తే నా టోటల్ లైఫ్ చేంజ్ చేసుకున్నా. నేను చేంజ్ చేసుకున్నదే కాకుండా నాతో పాటు కొంతమందికి పరిచయం చేస్తే వాళ్ళ లైఫ్ కూడా చేంజ్ అయింది. అదే అవకాశం ఈ రోజు మీ దగ్గరకు వచ్చింది. ఇదేందో క్లారిటీ తీసుకొని మీ లైఫ్ కూడా చేంజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా గోల్ వచ్చేసి ఈ డిసెంబర్ కు నేను 5 లక్షలు నేను తీసుకుంటా. నా కింద 5 మందికి లక్ష ప్లస్ కార్ ఇప్పించాలని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నాను. Thank you.